Hello hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో న్యూ బోర్న్ బేబీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళని పడుకోబెట్టే పద్ధతి అనేది ఒకటి ఉంటుందండి. సో మనం చేసే చిన్న చిన్న మిస్టేక్స్ ద్వారా బేబీ హెడ్ అనేది ఒకవైపు కొంచెం ఒత్తుకున్నట్లుగా, కొంచెం ఫ్లాట్గా, అలాగే కొంచెం అంటే షేప్ అనేది అవుట్ అయిపోయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. రౌండ్ షేప్ లేనట్టుగా ఒకవైపు సొట్టలాగా అయితే అనిపిస్తూ ఉంటుంది కదా. సో ఎవరైతే న్యూగా పేరెంట్స్ అయి ఉన్నారో వాళ్ళు ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే పెద్దవాళ్ళు ఉన్నారంటే వాళ్ళకి తెలుస్తుంది ఎలా పెట్టాలి ఏంటి అనేది. ఇన్ కేస్ మీకు తెలియకపోతే చెప్తాను. జస్ట్ బేబీ పుట్టినప్పటి నుంచి కూడా మనము మన పెద్దవాళ్ళు కూడా చేస్తూ ఉంటారండి, మీరు గమనించే ఉంటారు. బట్ ఏమంటే బేబీని పడుకోబెట్టినప్పుడు ఆ బేబీ చుట్టూ కూడా హెడ్ దగ్గర ఒక క్లాత్, మెత్తగా ఉండే క్లాత్ అనేది మనము సైడ్ అంతా కూడా వ్రాప్ చేసినట్టుగా పెట్టాలండి. అదేమంటే బేబీకి గాలి అనేది ఎక్కువ తగలకుండా, తల ఊరకుండా చేస్తుంది. అమ్మ వాళ్ళు అంటూ ఉంటారన్నమాట, తల పెద్దదిగా అవుతుంది గాలి, ఫ్యాన్ గాలి బాగా తగిలితే అనేసి. సో అలా అయితే చేసుకోవాలి. అండ్ టోపీ కూడా త్రీ మంత్స్ వరకు కూడా బేబీకి టోపీని పెట్టుకోవడం అనేది మంచిదన్నమాట. గాలి ఎక్కువగా తాకకుండా ఉంటుంది. ఆయిల్ అది పెట్టేసినా పర్వాలేదు, ఏం పర్వాలేదు. ఆయిల్ అది పెట్టినప్పుడు ఒక టోపీ డైలీ యూజ్డ్గా వాడండి. ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్నప్పుడు ఇంకొక టోపీస్ అనేవి పెట్టుకోవాలన్నమాట. కొంతమంది అంటూ ఉంటారు ఆయిల్ అయిపోతుంది టోపీ వద్దు అనేసి, అలా ఏమీ ఉండదు. ఇలా అయితే పెట్టుకోవాలి. శుభ్రంగా మీరు ఆ టోపీని ఎప్పటికప్పుడు వాష్ చేసుకోవాలి, ఎందుకంటే ఇన్ఫెక్షన్స్ అనేవి కూడా వస్తూ ఉంటాయి. ఎప్పుడు పెట్టిన టోపీనే మళ్ళీ మళ్ళీ పెట్టకండి. సో బేబీ చుట్టూ కూడా అలా టోపీ పెట్టేసి ఆ తర్వాత ఒక క్లాత్ని వ్రాప్ చేసినట్టుగా చుట్టూ ఈ చెవి దగ్గర నుంచి ఆ చెవి వరకు లై అలాగ పెట్టాలన్నమాట. రౌండ్గా అయితే పెట్టాలి. ఒకవైపే బేబీని పడుకోబెట్టద్దు, ఎప్పుడు కూడా గమనిస్తూ ఉండండి. ఒకవైపు మీరు అలా పడుకోబెట్టినప్పుడు ఇంకొక వైపుకి తిప్పండి. అలాగా హెడ్ని అయితే అలాగా టర్న్ చేస్తున్నట్లుగా ఉండాలి. ఒక్కొక్కసారి బేబీ కడుపులో అలవాటు అవుతుంది కదా, ఒకే సైడ్ ఎక్కువగా ఉన్నట్టుగా అనిపిస్తుంది, కొంచెం అటువైపు అణిగినట్టుగా ఉంటుంది. అలా కాకుండా అటు ఇటు కొంచెం ఇటు సైడ్ కాసేపు పడుకుంటే అటు సైడ్ కాసేపు, ఏదైతే చొట్టగా అనిపిస్తుందో అటు సైడ్ కాకుండా ఇంకొక సైడ్ ఎక్కువగా పడుకోబెట్టండి. సో అలా చేస్తూ ఉండాలి. ఇన్ కేసు మీకు ఇంకా మీరు కాస్త పిల్లోస్ అలా కూడా తీసుకోవాలి బేబీకి అనుకున్నప్పుడు మీకు ఆన్లైన్లో చెక్ చేసినా మీకు కొన్ని రకాల టోపీలు అనేవి దొరుకుతూ ఉంటాయండి. బేబీ న్యూ బోర్న్కి వాడే పిల్లోస్ అని కొన్ని దొరుకుతూ ఉంటాయి. ఇన్ కేస్ మీకు కనుక తీసుకోవాలి అని అనిపిస్తే తీసుకోవచ్చు. లేదు అంటే జస్ట్ ఒక టర్కీ టవల్ ఉంటుంది కదా మెత్తగా, ఆ టవల్ని మీరు ఫోల్డ్ చేసి పెట్టేసినా సరిపోతుంది. లేదు పిల్లో తీసుకోవాలంటే అలా అయినా చేయొచ్చు. బేబీ తల మాత్రం బాగా గాలికి అలా వదిలేయకుండా జస్ట్ ఒక క్లాత్ అయితే అలాగా చుట్టేసినట్టుగా అయితే పెట్టండి. ఇలా పెట్టడం ద్వారా బేబీ హెడ్ అనేది మరీ ఎక్కువగా ఓవర్గా, అంటే బేబీ వెయిట్ కంటే కూడా తల బాగా ఎత్తుగా కొంచెం లావుగా అనిపిస్తూ ఉంటుంది కొంతమందికి, అలా లేకుండా ఉంటుంది. సో ఈ జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. అలాగే మీరు పొద్దున సాయంత్రం బేబీని ఎత్తుకున్నప్పుడు కూడా చేతులు ఇలా పెట్టి ఆ తల మీద జస్ట్ చిన్నగా, చాలా అంటే చాలా చిన్నగా అట్లా నొక్కినట్లుగా ఉంచాలి. నొక్కటం అంటే బాగా గట్టిగా కాదండి, జస్ట్ అలా మోల్డ్ చేసినట్టుగా అలా పట్టుకోవాలన్నమాట. అలా వదిలేయకుండా హెడ్ని. ఈ జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే మీకు తొందరగానే బేబీ తల అనేది సెట్ అయిపోతుంది. జస్ట్ త్రీ మంత్స్ అలా దాటినప్పటి నుంచి సెట్ అయిపోతుంది. మీరు ముందు నుంచి జాగ్రత్తగా ఎత్తుకోవాలన్నమాట. త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అలా దాటిన తర్వాత నార్మల్గానే బేబీ తల అనేది రౌండ్గా అయితే వస్తుంది, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇన్ కేస్ మరీ ఓవర్గా ప్రాబ్లం ఉంటే కనుక తప్పకుండా నేను చెప్పిన టిప్స్ అనేవి ఫాలో అవ్వండి. ఒక సైడే బేబీ ఎక్కువగా పడుకుంటే మాత్రం అలానే వదిలేయొద్దు. బేబీ ఇష్టపడింది కదా సో పడుకొని అట్లా కొట్లా అని అలా అయితే అస్సలు అనుకోవద్దు. ఒక సైడ్ కాసేపు, ఒక సైడ్ కాసేపు అలా అయితే బేబీని పడుకోబెడుతూ ఉండాలి. క్లాత్ అయితే అస్సలు మర్చిపోవద్దు. ఈ జాగ్రత్తలు తీసుకుంటే అంతా రౌండ్ షేప్ అనేది వచ్చేస్తుంది.